హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ అయితే క్యాలిఫ్లవర్ ఫ్రై. ఒక్కసారి నేను చూపించిన విధంగా ఈ క్యాలిఫ్లవర్ ఫ్రై అయితే ట్రై చేయండి. ఈ ఫ్రై అయితే డైరెక్ట్గా అన్నంలో వేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. లేదా పప్పు కానీ సాంబారు ఏదైనా రసం కానీ చేసుకొని సైడ్ డిష్గా పెట్టుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు పసుపు వేసేసుకొని దీన్ని ఒకసారి ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక బాయిల్ అయితే మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫ్రై చేసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కొంచెం బాయిల్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రైకి అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఈ విధంగా మెత్తబడి కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన దాన్ని మరొక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ఫ్రై కోసం కారపొడిని అయితే రెడీ చేసుకుందాం. ఈ కారపొడి వేసుకొని చేసుకుంటే ఈ ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి అలాగే జీలకర్ర రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయిన తర్వాత కొంచెం కారం అంటే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని కొన్ని వెల్లుల్లి రెమ్మలు ఒక పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు వేసి మరొకసారి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మనకి ఈ విధంగా కారం రెడీ చేసుకొని పెట్టుకుంటే ఈ ఫ్రై ఎప్పుడు చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం అయితే రెడీ అయిపోయింది కదా. ఇక్కడ మన క్యాలీఫ్లవర్ కూడా చక్కగా వేగిపోయింది. మనం ఏ ఆయిల్ అయితే క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసి పెట్టుకున్నామో అదే ఆయిల్లో తాలింపు గింజలు అలాగే ఎండుమిర్చి వేసి ఇది కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ఫ్రైలో కొంచెం తాలింపు గింజలు ఎక్కువ వేసుకుంటే మనకి పంటి కింద తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తాలింపు గింజలు అనేది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మనకి ఇక్కడ కరివేపాకు కూడా చక్కగా వేగిపోయింది. ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తాలింపులో యాడ్ చేసుకొని ఈ తాలింపులో ఉల్లిపాయ కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగుతున్న టైంలోనే కొంచెం సాల్టు అలాగే పసుపును యాడ్ చేసుకొని ఇది కొంచెం వాటర్ వదిలి ఉల్లిపాయ అనేది కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మనకి ఉల్లిపాయ వేగిపోయింది కదా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకొని ఈ తాలింపులో బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. బాగా మిక్స్ అయిపోయింది కదా. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా ఈ క్యాలీఫ్లవర్కి మనం వేసుకున్న కారం అనేది బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టే మనం ఫ్రై చేసుకోవాలి. కారం అనేది మాడిపోకుండా మనకి ముక్కలకి బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ ఫ్రైకి చక్కగా పడుతుంది.
బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇక్కడ మనకి క్యాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా చేసిన క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే ఒట్టి అన్నంలో తినడానికైనా లేదా సాంబార్ కానీ రసానికి కానీ సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.